హలో నమస్తే, నేను journalist YNR. Congress party జాతీయ అధ్యక్షుడు mallikarjun kharge కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో చాలా సందర్భాల్లో రాజకీయ వర్గాల్లో ఇటువంటి చర్చ ఉన్నప్పటికీ నేరుగా ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడి నోటి వెంట ఇటువంటి వ్యాఖ్యలు రావడం చర్చనీయాంశంగా మారాయి. భారతదేశంలో అధ్యక్ష తరహా పరిపాలన తీసుకురావడానికి సంబంధించి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది mallikarjun kharge చెప్తున్న మాట. పుతిన్లా పక్కనే ఉన్న చైనా అధ్యక్షుడిలా జీవితకాలం అధ్యక్షుడిగా నరేంద్ర modi కొనసాగాలనుకుంటున్నారు, దానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. లోక్ సభకు ఇవే చివరి ఎన్నికలుగా మిగిలిపోతాయి భారతీయ జనతా పార్టీ మళ్ళీ విజయం సాధిస్తే, mallikarjun kharge చెప్తున్న మాట. గతంలో రష్యాలో ఉన్న సాంప్రదాయాన్ని పక్కకు పెట్టి పుతిన్ ఏ రకంగా జీవితకాల అధ్యక్షుడిగా ఉన్నారో, చైనాలో ఏం జరిగిందో భారతదేశంలో కూడా అదే జరిగే ప్రమాదం ఉంది అని చెప్తున్నారు. భారతదేశం అంటే ఒక డెమోక్రటిక్ కంట్రీ. ఇటువంటి డెమోక్రటిక్ కంట్రీని ఒక రాచరిక పాలన తరహాలో, ఒక నియంతృత్వ పాలన తరహాలో తీసుకువెళ్లే ప్రయత్నం నరేంద్ర modi చేస్తున్నారు అనేది mallikarjun kharge చెప్తున్నమాట. ఈ లోక్సభ ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. జీవితకాలం ఆయన్నే అధ్యక్షుడిగా ఉంచడానికి సంబంధించి అవసరమైతే రాజ్యాంగ సవరణ చేస్తారు అనే ఇంప్రెషన్ mallikarjun kharge కలిగిస్తున్నారు. ఇప్పుడు 10 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో ఉన్నప్పటికీ పెద్దల సభలో ఆ పార్టీకి మెజారిటీ లేదు. పెద్దల సభలో రకరకాల కీలకమైన బిల్లులను ఆమోదింపజేసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ అష్టకష్టాలు పడుతూ వచ్చింది. సో ఈ ఎన్నికల తరువాత వచ్చే 6 నెలల్లో పూర్తి స్థాయి మెజారిటీ రాజ్యసభలో కూడా ఆ పార్టీకి రాబోతుంది. సో అప్పుడు ఏ తరహా బిల్స్నైనా పాస్ చేసుకోవడానికి సంబంధించి భారతీయ జనతా పార్టీకి ఇబ్బంది ఉండదు. పైగా ఇటువంటి విషయాల్లో రాజ్యాంగ సవరణ చేయాలంటే 1/3 మెజారిటీ అవసరం ఉంటుంది. ఆ మెజారిటీ కోసం అవసరమైతే ఎటువంటి అడ్డదారులైనా భారతీయ జనతా పార్టీ తొక్కుతుంది అనేది congress నేతలు చెప్తున్నమాట. నితీష్ కుమార్ని బెదిరించి తమ కూటమిలోకి లాక్కున్నారు. అదే తరహాలో భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ వ్యవహరించే ప్రమాదం ఉంది. ప్రజాస్వామ్యం బాగుండాలంటే, దేశంలో ప్రజాస్వామ్యం కంటిన్యూ అవ్వాలంటే, దేశంలో ఎన్నికల ప్రక్రియ అలాగే కొనసాగాలంటే, దేశంలో ఇప్పుడున్న పార్లమెంటరీ వ్యవస్థకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఓడించండి. భారతీయ జనతా పార్టీ గెలిస్తే భారతదేశం నియంతృత్వం వైపు వెళ్తుంది అంటూ ఒక వార్నింగ్ ఇస్తూ ఉన్నారు mallikarjun kharge. సో mallikarjun kharge చేసిన ఈ వ్యాఖ్యలు నేరుగా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడంతో ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసే అవకాశం కనిపిస్తోంది. దీనిపైన భారతీయ జనతా పార్టీ ఎలా రియాక్ట్ అవుతుంది, మిగతా రాజకీయ పార్టీలు కూడా దీనిపైన ఏ రకంగా రెస్పాండ్ అవుతాయో చూడాల్సిన అవసరం ఉంది.